సాగర్ని పెళ్లి చేసుకున్న తర్వాత నర్మదా అయితే ఫ్యామిలీకి అయితే దూరం అయిపోతుంది అనమాట. ఇష్టం లేని పెళ్లి చేసుకుందనే కారణంతో కూతుర్ని వాళ్ళైతే దూరం పెడతారు. అయితే తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమతో వాళ్ళకి దగ్గర అవ్వాలని చెప్పేసి
నర్మదా ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ అసలు వాళ్ళ నాన్న మాత్రం అసలు ఊరుకోడు అనమాట. అయితే వాళ్ళ నాన్న పుట్టినరోజు అని చెప్పేసి విష్ చేసి ఇక వాచ్ గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. సాగర్ అయితే ఇక నర్మదా పడుతున్న బాధను చూసి నిన్ను నేను మీ ఇంటికి తీసుకుని వెళ్తానని చెప్పేసి నర్మదాకైతే మాట ఇస్తాడనమాట. చెప్పినట్టుగానే ఇక నర్మదాని తీసుకుని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. వెళ్ళు నర్మదా వెళ్ళు, మీ అమ్మా నాన్నలు కలిసి మీ నాన్నకి బర్త్డే విషెస్ చెప్పి ఆయన కోసం కొన్న వాచ్ని ప్రేమగా ఇచ్చేసిరా అని చెప్పేసి అంటాడనమాట. ఇక నర్మదా అయితే ధైర్యం తెచ్చుకొని ఇంట్లోకి వెళ్తూ నువ్వు కూడా పద అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. సాగర్ అయితే వద్దు నర్మదా, నన్ను చూస్తే మీ నాన్న కోపం వస్తుంది, గొడవ అవుతుంది, నా వల్ల మీ సంతోషం దూరం అవ్వడం నాకు ఇష్టం లేదని చెప్పేసి అంటాడనమాట. ఇంటి అల్లుడిని ఇలా గుమ్మం బయట నిలబెట్టి నేను ఒక్కదాన్నే లోపలికి వెళ్ళటం పద్ధతి కాదు కదా అని చెప్పేసి నర్మదా అయితే అంటూ ఉంటుందన్నమాట. నేను ఇంట్లోకి రావడం కంటే నువ్వు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అని చెప్పేసి సాగర్ అయితే అంటాడు. ఇక నర్మద అయితే నాన్న ఎలా రియాక్ట్ అవుతారని భయంగా ఉంది సాగర్ అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటతో నర్మద భుజం తట్టిన సాగర్ అయితే కొన్నిసార్లు డోర్ కొడితేనే కదా ఓపెన్ అయ్యేది, బయటే ఉండి ఆలోచిస్తే తెరుస్తారో లేదో ఎలా తెలుస్తుంది, మీ నాన్న నిన్ను ప్రేమగా ఆహ్వానిస్తారు వెళ్ళు అని చెప్పేసి పంపిస్తాడనమాట. ఇక నర్మద లోపలికి వెళ్ళి అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ పిలుపు వినగానే వాళ్ళ అమ్మ సుజాత అయితే పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. ఇక ఎంతలో నర్మద వాళ్ళ నాన్న ప్రసాదరావు అయితే ఆగు సుజాత అని చెప్పేసి అంటాడు. నా కూతురికి ఎప్పుడో నీళ్లు వదిలేశాను, నా కూతురు లేచిపోయిందని కాకుండా చచ్చిపోయిందని అని అనుకుంటున్నా, నా ఇంటికి రావడానికి సిగ్గు లేదా అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా నర్మద అయితే నాన్న నీ కోపంలో న్యాయం ఉంది, కానీ మా నాన్నకు బర్త్డే విషెస్ చెప్పకుండా నేను ఉండలేను, అర్థం చేసుకోండి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. రాత్రి నుంచి ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, మా నాన్నని చూస్తానా, ఈ వాచ్ బహుమతిగా ఇచ్చి బర్త్డే విషెస్ చెప్తానా అని చెప్పేసి ఎంతగానో ఎదురు చూశాను, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అంటదనమాట. మీకు గుర్తుందో లేదో మీ 50వ పుట్టినరోజుకి నాకు జాబ్ వస్తుందని, అప్పుడు మీకు మంచిగా గిఫ్ట్ ఇచ్చి చాలా గ్రాండ్గా మీ బర్త్డే చేస్తానని చెప్పాను, గుర్తుందా? గ్రాండ్గా చేసే అదృష్టం నాకు ఎలాగూ లేకుండా పోయింది, కనీసం నా సంతోషం కోసం ఈ బర్త్డే గిఫ్ట్నైనా తీసుకోండి నాన్న అని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. ఇక సుజాత కూడా ఏవండి మీ కూతురు మీపై ఎంతో ప్రేమతో తీసుకొచ్చిందండి, దాన్ని బాధ పెట్టకుండా తీసుకోండి అని చెప్పేసి అంటదనమాట. ఇక ప్రసాదరావు అయితే ఆ గిఫ్ట్ని తీసుకొని ఓపెన్ చేసి చూస్తాడు. ఇక ఆ వాచ్ని అలా చూస్తూ ఉంటాడనమాట. ఇక నర్మద అయితే thank you నాన్న, thank you so much, నా మీద కోపంతో మీరు తీసుకుంటారో లేదో అని భయపడుతూ వచ్చాను, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది నాన్న అని చెప్పేసి అంటదనమాట. ఇక ప్రసాదరావు అయితే లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకొని నా పరువును తగలబెట్టేసి ఇప్పుడు ఇంటికొచ్చి నాన్న గీన్న అంటూ గిఫ్ట్లు ఇస్తే అన్నీ మర్చిపోతాను అనుకున్నావా? చిన్నపిల్లోడికి చాక్లెట్ ఇచ్చినట్టు నాకు వాచ్ ఇస్తే సంతోషంగా తీసుకుంటానని, నా గుండెల్లో రగులుతున్న బాధను మర్చిపోతానని ఎలా అనుకున్నావు అని చెప్పేసి ఇక నర్మదా చేపట్టుకుని బయటికి లాక్కొచ్చి మరీ గెంటేస్తాడనమాట.
నాన్న అని చెప్పేసి నర్మద అనగానే, ఎవరే నీకు నాన్న, గిఫ్ట్ తెచ్చిందంట గిఫ్ట్ అని చెప్పేసి ఇక వాచ్ని అయితే విసిరి కొడతాడు. ఇక అదైతే బయట నుంచున్న సాగర్ కాళ్ళ మీద అయితే పడుతుంది అనమాట. దాన్ని తీసుకున్న సాగర్ అయితే బాధపడతాడు తప్ప ఒక మాట కూడా ఏమనడు. ఇంకా ఇక్కడే నిలబడ్డావేంటే పో బయటికి అని చెప్పేసి ప్రసాదరావు అయితే అంటాడనమాట. నాన్న మాట విని తల వంచుకుని తాళి కట్టించుకుంటావు అనుకున్నా, లేచిపోయి నాకు తలవంపులు తెచ్చావు, నన్ను తలదించుకునేటట్టు చేశావు, నిన్ను కన్న పాపానికి ప్రతి క్షణం కన్నీళ్ళు పెట్టుకునేటట్టు చేశావు, నీ కారణంగా ఊర్లో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను, నీ కూతురు లేచిపోయిందని అంటుంటే చచ్చిపోవాలనిపిస్తుంది, నీ పైన ఆశలు పెట్టుకొని బ్రతికినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు, పోవే బయటికి అని చెప్పేసి అంటాడనమాట. ఆ మాటకి నర్మదా వాళ్ళమ్మ సుజాత అయితే, ఏవండి ఏంటండి ఇది, ఈ రోజుల్లో ఎంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో అది అలా చేయాల్సి వచ్చింది, దాని ప్రేమను మనం అంగీకరిస్తే మనకింత నరకం ఉండేది కాదు, ఒక్కగానొక్క కూతురండి, వదిలేసుకుంటామా, తప్పో ఒప్పో తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది, అర్థం చేసుకొని ఇంటికి ఆహ్వానిద్దామండి అని చెప్పేసి అంటదనమాట. దానికి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేకపోయేవాడిని ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నా, అలాంటిది నా గుండెలపై తన్ను వెళ్ళిపోయింది. అయినా దాన్ని ఇంటికి కూతురుగా వాడిని అల్లుడుగా ఎలా అంగీకరిస్తాను? నా అల్లుడు రైస్ మిల్లు పనోడని చెప్పుకోనా? నా కూతురు చదువు హోదాకి తగ్గవాడిని పెళ్లి చేసుకుందా?
గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి రైస్ మిల్లో పనిచేసేవాడిని చేసుకుందని చెప్పేసి ఇక అవమానిస్తూ ఉంటాడనమాట సాగర్ని. ఆ రైస్ మిల్లు వాళ్ళ సొంతమే కదా నాన్న అని చెప్పేసి నర్మదా అనగానే, రైస్ మిల్లు వాళ్ళ నాన్న సంపాదించింది, దాన్ని రామరాజు రైస్ మిల్ అని అంటారే తప్పితే సాగర్ రైస్ మిల్ అని అంటారా? అప్పుడు వీడు అందులో పనిచేసే పనోడే తప్ప ఓనర్ ఎలా అవుతాడు? ప్రసాదరావు గారు మీ అల్లుడు ఏం చేస్తాడంటే రైస్ మిల్లో పనిచేస్తాడని చెప్పుకోవాలా? ప్రేమించడానికి ఇలాంటి అర్హతలు అవసరం లేదు, కానీ సొసైటీలో గౌరవంగా ఉండాలంటే అన్నీ తగిన వాడే ఉండాలి. అసలు వీడికి ఏం అర్హత ఉందని నా ఇంట్లో ఉండడానికి? ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాదు, భవిష్యత్తులో నీకే తెలుస్తుంది. తప్పు చేశాను, తగిన వాడిని చేసుకోలేదని చెప్పేసి ఇక నర్మదనైతే బయటకు గెంటేసి తలుపులు వేసేస్తాడనమాట. ఇక నర్మద అయితే ఏడుస్తూ సాగర్ దగ్గరికి వస్తుంది. ఇక సాగర్ ప్రసాదరావు మాటలకి తనలో తానే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక ఇద్దరు అలా ఇంటికైతే రిటర్న్ అయితే అవుతారనమాట. ఇక దారిలో ఒక చోట అయితే ఆగుతారు. నర్మద ఏడుపు చూసి సాగర్ అయితే, మీ నాన్న నీపై ఎంత కోపంగా ఉన్నా కానీ బర్త్డే కదా, కూతురిచ్చిన గిఫ్ట్ తీసుకుంటారులే అనుకున్నా, ఇలా అవుతుందని అనుకోలేదు, నా వల్ల నీకు బాధపడే పరిస్థితి వచ్చింది, సారీ నర్మదా అని చెప్పేసి అంటాడనమాట. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నువ్వు రైస్ మిల్లు, ఏంటిది సాగర్ అని చెప్పేసి ఇక నర్మద అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక దగ్గరకు తీసుకొని, నీ కంట్లో కన్నీరు వస్తే నేను చూడలేను నర్మదా, ఊరుకో ఊరుకో అని చెప్పేసి సాగర్ అయితే ఓదారుస్తూ ఉంటాడు. లేదు సాగర్, నాకు నా కన్నవాళ్ళు శాశ్వతంగా దూరం అయిపోయారు అని చెప్పేసి అనగానే, అర్థం పర్థం లేకుండా మాట్లాడకు నర్మదా, నానేదో కోపంలో ఉన్నారు అందుకే అలా మాట్లాడాడు అని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట.
నాన్నకి కోపమే కాదు బాధ కూడా ఉంది సాగర్ అని చెప్పేసి ఇక నర్మదా అయితే అంటూ ఉంటుంది. నా అల్లుడు ఏం చేస్తాడని ఎవరు అడిగితే ఏమని చెప్పను, మిల్లులో మూటలు మోస్తాడని చెప్పనా అని అన్నారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని అయ్యుండి రైస్ మిల్లో పనిచేసేవాడిని పెళ్లి చేసుకున్నాననే బాధ మా నాన్నలో కనిపిస్తుంది. మీ భర్త ఏం చేస్తాడని మా ఆఫీసులో అడిగితే రైస్ మిల్లులో వర్క్ చేస్తాడని చెప్తావా అని మా నాన్న అడిగిన మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాను. మీరు చూసిన సంబంధం కంటే నేను చూసుకున్న అబ్బాయి యోగ్యుడు, గొప్పవాడు. పెళ్లి విషయంలో నా నిర్ణయం తప్పు కదని గర్వంగా చెప్పుకోలేని పరిస్థితి వచ్చిందని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. ఇక ఆ మాటతో సాగర్ అయితే, అదేంటి నర్మదా, మన పెళ్ళికి ముందు నేను రైస్ మిల్లో పనిచేస్తున్నాను నీకు తెలుసు కదా, మరి ఇప్పుడు ఇలా బాధపడవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇది బాధ కాదు సాగర్, నా ఆవేదన. నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధిస్తేనే మన పెళ్ళికి ఇంట్లో ఒప్పుకుంటారని నీకు పెళ్ళికి ముందే చెప్పాను. దానికి నువ్వు సరే అన్నావు, కానీ ఇప్పుడు దాన్ని గాలికి వదిలేసావు అని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. మరి సాగర్ ఈ రైస్ మిల్లో పని మానేసి ఇక ఏదన్నా జాబ్ ఎత్తుకుంటాడా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.